నూడిల్స్ను అధికంగా తింటున్నారా? ఈ విషయాలు తెలిస్తే ఇకపై వాటిని ముట్టుకోరు. ఆఫీస్కి టైం అవుతుందనో, స్కూలు లేదా కాలేజీకి వెళ్ళాలనో, పని ఉందనో త్వరగా వెళ్ళాలని చెప్పి చాలామంది ఉదయం సరిగ్గా బ్రేక్ఫాస్ట్ చేయడం లేదు. బ్రేక్ఫాస్ట్ చేసేందుకు కూడా సరిగ్గా సమయం ఉండటం లేదని చాలామంది చెబుతుంటారు. ఆఫీసుకు టైం అవుతుందనో, స్కూలు లేదా కాలేజీకి వెళ్ళాలనో, పని ఉందని త్వరగా వెళ్ళాలని చెప్పి చాలామంది ఉదయం సరిగ్గా బ్రేక్ఫాస్ట్ చేయడం లేదు. బ్రేక్ఫాస్ట్ చేసేందుకు కూడా సరిగ్గా సమయం ఉండటం లేదని చాలామంది చెబుతుంటారు. దీంతో రెండు నిమిషాల్లో అయ్యే నూడిల్స్ వంటి ఆహారాలను ఉదయం చాలామంది తింటున్నారు. ఇవే కాకుండా జంక్ ఫుడ్ను ఉదయమే ఎక్కువగా లాగించేస్తున్నారు. రెడీ టు ఈట్ ఫుడ్స్ను కూడా ఉదయం తింటున్నారు. అయితే ఇలాంటి ఆహారాలను తినడం అంత మంచిది కాదని, దీర్ఘకాలంలో ఇలాంటి ఆహారాలు మన శరీరంపై నెగటివ్ ప్రభావాన్ని చూపుతాయని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా చాలామంది నూడిల్స్ను ఉదయం అధికంగా తింటుంటారు. అలాగే సాయంత్రం సమయంలోనూ బయట నూడిల్స్ను ఫాస్ట్ ఫుడ్ బండ్ల వద్ద లాగించేస్తుంటారు. నూడిల్స్ మన ఆరోగ్యానికి అత్యంత హానికరమని, వీటిని తింటే పలు వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయని అంటున్నారు. గుండె జబ్బులు వచ్చే ఛాన్స్. నూడిల్స్లో సోడియం అధికంగా ఉంటుంది. అందువల్ల వీటిని తింటే శరీరంలో సోడియం స్థాయిలు పెరుగుతాయి. ఇది బీపీని పెంచుతుంది. దీంతో గుండె జబ్బులు లేదా హార్ట్ స్ట్రోక్స్ వచ్చే ఛాన్స్ ఉంటాయి. సోడియం ఉండే ఆహారాలను తరచూ తినడం వల్ల శరీరంలో నీరు అధికంగా చేరుతుంది. శరీర భాగాలు వాపులకు గురవుతాయి. దీంతో ఆయా భాగాల్లో నొప్పులు కూడా వస్తాయి. నూడిల్స్లో ఎలాంటి పోషకాలు ఉండవు. అంతా చెత్తతో సమానం. వీటిని తినడం వల్ల శరీరంలో అనవసరంగా వ్యర్థాలు పేరుకుపోతాయి. వాటిని బయటకు పంపించే పంపించేందుకు శరీరం తీవ్రంగా శ్రమించాల్సి వస్తుంది. పోషకాలు లేని ఆహారం తినడం వల్ల పోషకాల లోపం కూడా వస్తుంది. ఇది మరిన్ని అనారోగ్య సమస్యలను కలుగజేస్తుంది. బరువు పెరుగుతారు. నూడిల్స్ను సాధారణంగా పామాయిల్ లేదా నాసిరకం ఆయిల్తో ఫ్రై చేసి తయారు చేస్తారు. ఇవి అనారోగ్యకరమైన కొవ్వులను కలిగి ఉంటాయి. ట్రాన్స్ ఫ్యాట్స్ వీటిలో అధికంగా ఉంటాయి. ఇవి గుండెకు ఎంతో హాని చేస్తాయి. నూడిల్స్ను తినడం వల్ల కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగిపోతాయి. అధికంగా బరువు పెరుగుతారు. దీంతో గుండె జబ్బులు లేదా హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు ఉంటాయి. నూడిల్స్ ఎక్కువ కాలం నిల్వ ఉండేందుకు వాటిల్లో ప్రిజర్వేటివ్స్ ఆర్టిఫిషియల్ పదార్థాలను కలుపుతారు. ఇవి మన శరీరంపై నెగిటివ్ ప్రభావాన్ని చూపిస్తాయి. తరచూ ఇవి మన శరీరంలోకి వెళితే ప్రమాదం సంభవిస్తుంది. క్యాన్సర్, గుండె జబ్బులు వచ్చే అవకాశాలు పెరుగుతాయి. టైప్ టూ డయాబెటీస్ వచ్చే ఛాన్స్. అధ్యయనాలు చెబుతున్న ప్రకారం నూడిల్స్ను తరచూ తినడం వల్ల మెటబాలిక్ సిండ్రోమ్ అనే వ్యాధి వస్తుంది. దీనివల్ల బీపీ పెరుగుతుంది, షుగర్ లెవెల్స్ నియంత్రణ తప్పుతాయి, శరీరంలో కొవ్వు అధికంగా చేరుతుంది, కొలెస్ట్రాల్ స్థాయిలు గణనీయంగా పెరుగుతాయి. నూడిల్స్ గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వీటిని తింటే రక్తంలో చక్కెర స్థాయిలు అధికంగా పెరుగుతాయి. దీర్ఘకాలంలో ఇది టైప్ టూ డయాబెటీస్కు దారితీస్తుంది, షుగర్ వచ్చేందుకు కారణమవుతుంది. నూడిల్స్లో ఫైబర్ ఉండదు. అందువల్ల వీటిని తింటే జీర్ణ సమస్యలు వస్తాయి. ముఖ్యంగా మలబద్ధకం ఏర్పడుతుంది. అలాగే విరోచనం సాఫీగా అవక పొట్టలో అసౌకర్యం ఏర్పడుతుంది. నూడిల్స్ని తినడం వల్ల ఇలా అనా అనేక అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కనుక వీటిని తినడం అంత మంచిది కాదని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.